జాప్యం చేసింది. ఆ జాప్యం చేయడం వల్లే మాదిగలకు అరవై ఐదులోనే అన్యాయం జరిగిందని నివేదికలు అప్పుడు వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ జాప్యం చేయడం వల్లే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఒక ఈదుమూడి అనే ఒక మారుమూల ప్రాంతంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఆరంభమయ్యింది. అంటే మాదిగలకు అన్యాయం జరిగిందని తెలిసినా కేంద్ర ప్రభుత్వం జాప్యం చేయడం వల్ల మాదిగ హృదయాల్లో నుంచి వచ్చిన ఉద్యమమే ఎమ్మార్పీఎస్ ఉద్యమం. ఈ ఉద్యమ ప్రస్థానంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రామచంద్రరాజు కమిషన్ వేశాడు. ఆ కమిషన్ వచ్చిన వెంటనే తొంభై ఏడుకి ఎస్సీ వర్గీకరణ చేశాడు. కొన్ని కారణాల వల్ల అది రద్దు కాబడ్డా మళ్ళీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో అప్పుడున్న రాష్ట్రపతి కేఆర్ నారాయణ్ ఒక దళితుడు, ఆయన చేతి మీదుగా ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తెచ్చి ఎస్సీ వర్గీకరణ చేశారు. ఎస్సీ వర్గీకరణ తొంభై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వర్గీకరణ అమల్లో ఉన్నది. అంటే మాదిగలకి ఏదన్నా విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయంటే ఆ వర్గీకరణ జరిగిన సమయంలోనే మాదిగ జాతి అత్యున్నతంగా ఎదిగింది. కానీ కొంతమంది మన సోదర స్వార్థపరులు సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ కొట్టే ఇచ్చారు. మళ్ళీ మన పరిస్థితి యథా పరిస్థితికి వచ్చేసింది. అప్పటి నుంచి ఎన్ని పోరాటాలు ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. తర్వాత మళ్ళీ రెండు వేల ఏడులో అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక కమిషన్ వేసింది. అదే ఉషా మెహ్రా కమిషన్. ఉషా మెహ్రా కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, ఎస్సీల్లో ఉన్న మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం ఏదన్నా జరిగింది, విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో కొంచెం మెరుగుపడ్డారంటే అది వర్గీకరణ జరిగిన సమయంలోనే మాదిగలకు ఉపకులాలకు న్యాయం జరిగింది తప్ప మిగతా విషయాల్లో న్యాయం జరగలేదు. మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ తెచ్చి రాజ్యాంగ సవరణ చేసి ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందేనని చెప్పి రెండు వేల ఎనిమిది ఎనిమిదిలోనే ఉషా మెహ్రా కమిషన్ చెప్పింది. అయితే కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఆ ఆ నివేదికను కూడా ఆ మే ఉషా మెహ్రా కమిషన్ కూడా పక్కన పెట్టేసింది. తర్వాత ఈ కేంద్రంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్న సమయంలోనే భారతదేశం ఏదైనా అభివృద్ధి చెందిందంటే మోడీ గారి పరిపాలనలోనే దేశంలో అభివృద్ధి చెందింది. ప్రపంచ దేశాలే ఈరోజు మాదిగల వైపు చూస్తున్నాయంటే ప్రపంచ దేశాలే మన భారతదేశం వైపు చూస్తున్నాయంటే కారణం మోడీ గారు ఒక పరిపాలన విధానమే దానికి కారణం. ఎందుకంటే మోడీ గారు ప్రధానమంత్రి అయిన సమయంలో ఎప్పుడు చాలా మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు కొట్టేస్తుంది, రిజర్వేషన్లు తీసేస్తుందని దుష్ప్రచారం చేశారు. కానీ మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతే రిజర్వేషన్లు మనకు ఎన్నో వచ్చాయి. దానికి ఉదాహరణకు కాపుల్లోనే అగ్రకులాల్లోనే పేదలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చింది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే. అదే కాదు, ముప్పై మహిళలకి ఎప్పటి నుంచో మహిళల బిల్లు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కావాలని ఎప్పటి నుంచో ఆ బిల్లు పెండింగ్ లోనే ఉంది. కానీ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతే ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు బిల్లు పెట్టి బిల్లు పాస్ చేసి మహిళలకు కూడా రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత గౌరవ నరేంద్ర మోడీకే దక్కింది. అంటే ఇప్పుడే కాదు, ప్రధానమంత్రి లాల్ ప్రధాన ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్న సమయంలోనే అప్పుడు న్యాయశాఖ మంత్రిగా మన పేదల దేవుడు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్న సమయంలోనే ఆయన ఒక బిల్లు ప్రవేశపెట్టాడు. ఆ bill Hindu code bill. Hindu code bill సారాంశం ఏంటంటే మహిళలకు కూడా మొగాళ్ళతో సమానంగా అన్ని హక్కులు కావాలి, బహుభార్యతత్వం రద్దు, మగాళ్ళతో పాటు ఆడవాళ్ళకు కూడా విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో సమాన అవకాశాలు రావాలనేది హిందూ కోడ్ బిల్లు యొక్క సారాంశం. ఆ బిల్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయశాఖ మంత్రి ఉన్నప్పుడే పార్లమెంట్ లో ప్రవేశపెడితే నెహ్రూ గవర్నమెంట్ ఆ బిల్లును తిరస్కరించింది. అప్పుడు ఆయన మనసు నొచ్చుకొని తన పదవికే రాజీనామా చేసిండు మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అప్పటి నుంచి పెండింగ్ లో ఉన్న బిల్లుని మన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతే మహిళలకు కూడా ముప్పై ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్న మహానాయకుడుగా ఆయన ఎదిగారు. అంతేకాదు, ఈ దేశంలో ఈ దేశంలో కుల వ్యవస్థ ఉంది. అందులో మాదిగలనే వాళ్ళు అంటరాని వాళ్ళు. కనీసం మన గ్రామంలో ఒక చిన్న మనకంటే ఒక కొంత పెద్ద కుల వాళ్ళు కూడా మన పక్కన కూర్చోవడానికి భయపడతారు, బాధపడతారు. మనం అలా దూరం దూరంగా ఇప్పుడు కూడా కొంత గ్రామాల్లో ఇప్పుడు పరిస్థితి ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదకొండున గౌరవ పెద్దలు గౌరవనీయులు మాదిగల ఆరాధ్యుడైనట్టు గౌరవ మందకృష్ణ మాదిగ గారు నిస్పృహ మహాసభకు పిలిపిస్తే ఆ పిలుపు సభకొచ్చి మాదిగల్ని హత్తుకొని కౌగులించుకొని మీ అండగా నేనుంటానని చెప్పిన ఈ ప్రపంచంలో ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారే. అంటే ముప్పై సంవత్సరాలుగా మాదిగలు మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. ముప్పై సంవత్సరాలుగా పరిష్కారం కాని సమస్యను మూడు నెలల్లోనే పరిష్కారం చేకూర్చి మాదిగల పక్షాన పేదల పక్షాన నిలబడ్డ ఏకైక నాయకుడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే. ఎందుకంటే ఆయన పేదరికం నుంచి వచ్చాడు కాబట్టి పేదల బాధలు ఆయనకు తెలుసు. ఇప్పటి వరకు ఈ దేశాన్ని పాలించిన వాళ్ళంతా అగ్ర పక్కింట్లో చేసుకుంటూ ఆయన సాకింది. వాళ్ళ నాన్న రైల్వే స్టేషన్లో టీ అంగడి పెట్టుకొని టీ అమ్మే వ్యక్తి. అలాంటి వ్యక్తి పేదల బాధలు తెలుసు కాబట్టి గౌరవ నరేంద్ర మోడీ గారు పేదల పక్షాన్ని నిలబడ్డారు. ఇంకొక విషయం కూడా చెప్పాలి, కరోనా టైం నుంచి కూడా ఇప్పటి వరకు పేదలకు ఉచిత బియ్యం ఇస్తున్నారు. రేషన్లో ఇంకెప్పుడు ఏ ప్రభుత్వంలో ఉచిత బియ్యం ఇచ్చిన దాఖలాలు నాకు తెలిసి ఇప్పటి వరకు లేదు. అయ్యే కాదు, ఇంకా కూడా ఇంకా ఐదేళ్లు కూడా పేదలందరికీ నేను ఉచిత బియ్యం ఇస్తానని చెప్పి ప్రకటించిన ఘనత గౌరవ నరేంద్ర మోడీ గారికే దక్కింది. అంటే పేదలను ఆకట్టుకోవడంలో నరేంద్ర మోడీ ముందడుగులో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటుంటారు, బీజేపీ వస్తే మోడీ గారు వస్తే రాజ్యాంగాన్నే మార్చేస్తాడని, రిజర్వేషన్లు ఎత్తేస్తారని. కానీ ఆయన చాలా సందర్భాల్లో ప్రకటించాడు, రాజ్యాంగం జోలికి వస్తే ఎవరు వచ్చినా సహించే ప్రసక్తి లేదని గౌరవ నరేంద్ర మోడీ గారు చాలాసార్లు ప్రకటించిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, ఆయన రిజర్వేషన్లు ఇస్తున్నదే ఈరోజు బీజేపీ. కాంగ్రెస్ పార్టీ నివేదికలు కమిషన్లు వేసింది, కమిషన్లకే కాంగ్రెస్ పార్టీ పరిమితం అయిపోయింది. కానీ పేదలకి రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత, ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత గౌరవ నరేంద్ర మోడీ గారికే దక్కుతుంది. అంతేకాదు, మన గత ఐదేళ్ల పాలనలో మనం చూసాం, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మొట్టమొదటిసారిగా పార్టీ పెట్టినప్పుడు విలేకరులు ఒక మాట అడిగారు, సార్ మీరు ఎందుకు పార్టీ పెడుతున్నారు, మీరు కాంగ్రెస్ పార్టీలోనే కదా ఉండొచ్చు కదా అని చెప్పి. అప్పుడు ఆయన ఒక మాట అన్నారు, నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగితే మా నాన్నగారి ఆశయాలు నేను కొనసాగించలేను, మా తండ్రి గారి ఆశయాలు నేను కొనసాగించాలంటే నేను ప్రత్యేకంగా పార్టీ పెట్టుకోవాలని చెప్పి ఆ రోజు ఆయన పార్టీ పెట్టే రోజే మీడియా సమావేశం అని చెప్పారు. ఆ తర్వాత మొట్టమొదటి ప్లీనరీలోనే ఎస్సీ వర్గీకరణకు ఏకాగ్రంగా తీర్మానం చేసిన వ్యక్తి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గెలిచిన తర్వాత మూడు నాలుగు నెలలకే అసెంబ్లీలో ఒక చర్చ విషయం జరిగితే అది మన మాదిగకు సంబంధించిన అంశం కూడా కాదు, అది కాపులకు సంబంధించిన చర్చ జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టాడు, వర్గీకరణ చేయకూడదని కోర్టులు కొట్టేస్తానని తెలిసినా, దానికి న్యాయస్థానాలు ఒప్పుకోవని తెలిసినా ఆయన వర్గీకరణ చేశాడు ఓటు బ్యాంక్ కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శ పెట్టాడు. అదే ఈరోజు అదే ధర్మాసనం, ఏడుగురు ధర్మాసనము వర్గీకరణ జరగాల్సిందే, వర్గీకరణ జరిగితేనే మాదిగా మాదిగ ఉపకులాలందరికీ న్యాయం జరగాలంటే ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందేనని ఇప్పుడు ఏడుగురు ధర్మాసనం తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును కూడా ఆయన ఇప్పుడు స్వాగతించలేదు. మిగతా తమిళనాడు ముఖ్యమంత్రులు స్వాగతించారు. గత ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న ఈయన కనీసం వర్గీకరణ అనేది న్యాయమైంది, దానికి స్వాగతిస్తున్నానని కూడా నాకు తెలిసి అక్కడ ప్రకటన చేసిన సందర్భాలు కూడా YSRCP నాయకులకు లేదు.
అంటే ఎస్సీ వర్గీకరణ అనేది ఒక మాలా మాదిగలకే బాగుపడుతున్నారు, కానీ వర్గీకరణ జరగడం వల్ల ఎస్సీల్లో ఉన్న యాభై ఏడు కులాలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక అందరూ ఎదగడానికి వర్గీకరణ ఉపయోగపడుతుంది. ఇది ఒక సామాజిక న్యాయం, బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్న న్యాయం ఇది. ఈరోజు చాలా మంది గతంలో కాంగ్రెస్లోని ఎంపీలుగా ఉన్న వాళ్ళు మేము అంబేద్కర్ ఇష్టం అని చెప్తారు, కానీ వర్గీకరణ వ్యతిరేకిస్తారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇప్పుడు మా సోదరులు ఈ వ్యతిరేకించేటోళ్ళు ఒక విషయాన్ని గ్రహించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన రాసిన మొదటి వాల్యూలోనే రాశాడు, ఏ ఒక్క కులము తన జనాభా నిష్పత్తిని మించి రిజర్వేషన్ పనులు అనుభవించకూడదు, అట్లా అనుభవిస్తే మిగతా వారికి అన్యాయం జరుగుతుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కరే మొదటి వాల్యూలోనే రాశారు. ఎవరైనా మా సోదరులు తెలియని వాళ్ళు ఉంటే దాన్ని చదువుకోవచ్చు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ వర్గీకరణకు ఆయన అనుకూలమే. అంతేకాదు, ఆ మహనీయుడు గతంలో ఆయన మహర్లకు ఒక మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ మాతంగలనే వాళ్ళు వెళ్ళి మాదిగలు అడిగితే నేను ఏమి సాధించినా అందరం సమానంగా ఎడగొట్టుకొని పంచుకుందామని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక ఉపన్యాసాల్లో ఉన్నాయి, ఆయన రాసిన వాల్యూలో కూడా ఉంది. అంటే అంబేద్కర్ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకం కాదు, ఆయన మహనీయుడు వర్గీకరణ రిజర్వేషన్లు ఇచ్చిందే జనాభా నిష్పత్తి ప్రకారం అందరూ సమానంగా ఎడగొట్టుకొని పంచుకోవాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కరే చెప్పారు. ఆయన చెప్పిన స్ఫూర్తికి అనుకూలంగానే ఎంఆర్ఎస్ ఉద్యమం ప్రారంభించింది, పోరాటం చేసింది, విజయాన్ని ఈ రోజుకు సాధించుకున్నాం. అంతేకాదు, మనకు ఏదైనా ఒక గతంలో మాదిగలకి ఏదైనా న్యాయం జరిగింది, ఉద్యోగాల అవకాశాలు ఏమైనా వచ్చినాయి అంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే మాదిగలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందారు. అందుకు ఒకటే ఉదాహరణ, ఆ విషయం ఉషా మెహ్రా కమిషనే చెప్పింది. వర్గీకరణ ఉన్న సమయంలోనే మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగిందని అప్పుడే నివేదికలు కూడా చెప్పాయి. ఈ రోజు మనమేదో కల్పించి చెప్పేది కాదు, వాళ్ళు ప్రభుత్వాలు వేసే నివేదికల ఆధారంగానే ఈ నేను చెప్తున్న మాటలన్నీ. చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణకు ఆ రోజు ఆయన సానుకూలంగా స్పందించబట్టే, వర్గీకరణ చేయబట్టే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నివేదికలు చూస్తే రామచంద్రరాజు కమిషన్లో ఒక నివేదికలు ఏమున్నాయంటే, మాదిగ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు డెబ్బై ఐదు లక్షల మంది ఉన్నారు, కానీ మన సోదరులు ముప్పై లక్షల మందే ఉన్నారు. కానీ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో వాళ్ళు డెబ్బై రెండు శాతం మంది ఉన్నారు. కానీ మాదిగలు పద్దెనిమిది శాతం మంది, ఉపకులాలు ఒక రెండు శాతం మంది, మొత్తం ఇరవై శాతం మంది ఉన్నారని అప్పుడే నివేదికలు చెప్పాయి. కాబట్టి రామచంద్రరాజు కమిషన్ ఆధారంగానే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేశాడు. మాదిగల పక్షపాతగా ఆయన మాదిగ హృదయాల్లో నిలిచిపోయాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో వర్గీకరణ చేయబట్టే ఆగస్టు ఒకటో తేదీన వర్గీకరణకు అనుకూలంగా వర్గీకరణ జరగాల్సిందేనని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ చంద్రచూడ్ గారు తీర్పిచ్చారు. అంటే వర్గీకరణ జరిగితేనే ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు అందరికీ అనుకూలమైన వాళ్ళకి అందరికీ సమానంగా అందితేనే వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి భారత రాజ్యాంగం చెప్పింది. ఆ రాజ్యాంగానికి లోబడే మేము ఈ తీర్పిస్తామని గౌరవ జస్టిస్ చంద్రచూడ్ గారు కూడా ప్రకటించారు. కాబట్టి దీన్ని బట్టి మనకి ఎవరన్నా పాలనలో మంచి ఏదైనా జరిగిందంటే అదొక కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే మాదిగలకి న్యాయం జరిగింది. భవిష్యత్తులో న్యాయం జరుగుతుంది కూడా. చంద్రబాబు నాయుడుకి ముందు చూపు కలిగిన ముందు చూపు కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన పరిపాలనలోనే మిగతా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగింది ఏదన్నా ఉంటే అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీలోనే మాదిగలకి మిగతా పేద కులాలకు న్యాయం జరిగింది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో మాదిగలకు ప్రత్యేకంగా చెప్పు కుట్టే వాళ్ళకు, డప్పు కొట్టే వాళ్ళకు పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే. కాబట్టి మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉండాల్సిన బాధ్యత మాదిగ జాతి బిడ్డలందరూ కూడా ఉంది. అంటే ఇప్పటి వరకు చర్మకారులకు పెన్షన్ ఇచ్చిన ఏ దేశంలో ఇవ్వట్లే, పక్క రాష్ట్రాల్లో ఇవ్వట్లే. ఏదన్నా డప్పు కొట్టే వాళ్ళకు, చెప్పు కొట్టే వాళ్ళకు పెన్షన్లు ఇస్తున్న రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇస్తున్నారు. అంటే మాదిగలను హక్కులు చేర్చుకున్న చరిత్ర తెలుగుదేశం పార్టీకే ఉంది. అందుకే ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి రాక ముందు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేము ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతాం, వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నామని. సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారు ఇదే రాపూర్కి వచ్చి మీటింగ్ పెట్టి దాదాపు నాలుగైదు సార్లు వర్గీకరణ విషయం మీదే మాట్లాడాడు. మేము ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని చెప్పారు. మొన్న సుప్రీంకోర్టు కూడా అందుకు అనుకూలంగా తీర్పిచ్చింది. కాబట్టి తొందరలోనే ఎస్సీ వర్గీకరణ రాష్ట్రం ముందుకెళ్తుంది. చదువుకున్న మన బిడ్డలందరికీ విద్య, ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు రావడానికి ఇది ఒక అవకాశం, ఇది ఒక మంచి మార్గం. కాబట్టి నా మాదిగ ప్రజలారా, మీరు ఒకసారి ఆలోచించండి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఎన్డీఏ కూటమి పరిపాలనలోనే పేదలకు ఏదైనా న్యాయం జరగాలంటే కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండాలి. అంతేకాదు, గౌరవ PAWANKALYAN గారు ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన ఒక యోధుడు. PAWANKALYAN గారు ఒక యోధుడు. ఎందుకని యోధుడు అంటున్నానంటే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల పోటీ చేశాడు. ఒకటి గాజువాక, రెండు పాల భీమవరం. రెండు చోట్ల ఆయన ఓడిపోయారు. అయినా భయపడలేదు, వెనక తగ్గలేదు. అప్పుడు రెండు ఒక సీటే గెలిచింది, అది రాజోలు రాపాక గెలిచాడు. ఆయన కూడా YCP లోకి పోయాడు, ఆయన కూడా YCP లోకి వెళ్ళిపోయాడు. కానీ ఏ రోజు కూడా ఆత్మస్థైర్యాన్ని పో కోల్పోకుండా ఒక బలమైన యోధుల్లాగా అధికార పార్టీతో పోరాడి పోరాడి గెలిచిన యోధుడు నాకు తెలిసి PAWANKALYAN ఒక గొప్ప యోధుడు. అంటే పోరాట స్ఫూర్తి గల నాయకుడు, భవిష్యత్తు తరాలకు ఒక స్ఫూర్తినిచ్చే నాయకుడు, ఈ తరానికి ఒక నాయకుడు ఎవరంటే అది PAWANKALYAN గారే.
కాబట్టి ఎన్డీఏ కూటమికి మన అందరం ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా మనం సహకరించాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి ఖచ్చితంగా అధికారంలో ఉండాలి. చంద్రబాబు గౌరవ చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు పెట్టి గత ప్రభుత్వం అరెస్ట్ చేసి జైల్లో పెడితే మొట్టమొదటిసారిగా రోడ్డు మీదకి వచ్చి TDP JANASENA కలిసి పోటీ చేస్తారని కూడా ప్రకటించిన నాయకుడు కూడా గౌరవ PAWANKALYAN గారే. అంత సమర్థుడు PAWANKALYAN గారు. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. భవిష్యత్తులో భవిష్యత్తు తరాలకి, యువతరానికి మంచి ఫలాలు రావాలన్నా, రాష్ట్రం అన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నా ఇప్పుడే కాదు, ఈ ఈ మొన్న జరిగిన ఎన్నికల్లోనే కాదు, ఇటువంటి రెండు టర్మ్ ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుంటేనే మాదిగ జాతికి, సమాజంలోని వర్గాల ప్రజలకు భవిష్యత్తు ఉంటుంది తప్ప, గత YCP పాలన వస్తే YCP పాలన ఒక చీకటి పాలన, ఆ చీకటి పాలనలో ఐదేళ్లు మగ్గాం. అందుకనే YCP ని కూడా ఈరోజు చీకట్లోకి పంపించేశాం. అంటే రాష్ట్ర ప్రజలే YSRCP ని చీకట్లోకి పంపించేశారు. మళ్ళీ కానీ ఆ పార్టీ వస్తే నాకు తెలిసి మనుగడ ఉండదు, నాకు తెలిసి మనుగడ ఉండదు. ఎందుకంటే గౌరవ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఇన్ఛార్జిగా చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఎమ్మార్పీఎస్ ఉద్యమం వచ్చింది. ఉద్యమం వచ్చిన తర్వాతే మాదిగలకు గుర్తింపు, గౌరవం సమాజంలో వచ్చింది. కానీ ఎనభై ఏడులోనే పాల చంద్రశేఖర్ మన మాదిగ బిడ్డను మండలాధ్యక్షం చేసిన చరిత్ర చిన్న బాలకృష్ణారెడ్డి గారు. అంటే అప్పుడే మన ఎమ్మార్పీఎస్ ఉద్యమం రాలా, మనం కొంచెం చైతన్యవంతులం కాలా. ఆ టైంలోనే మన జాతి పక్షాన్ని నిలబడ్డ ఏకైక కుటుంబం చెన్ను కుటుంబం. ఇది వాస్తవం. ఇది అంతేకాదు, నాకు తెలిసి మాదిగలే కాదు, మా సోదరులు కూడా మల్ల పరిషత్ చేసిన చరిత్ర వాళ్ళకున్నది. అదే కాదు, జనరల్ స్థానాలు వస్తే రాపూర్ మండలంలో పదివేల పైసలకు మాదిగలం ఓట్లున్న YSRCP, రాపూర్ మండలంలో పదివేల పైసలకు మాదిగలం ఓట్లున్న YSRCP ఎస్ఎస్.